Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. నిన్న ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలో నిర్వహించిన ఉల్లాస్ పథకంలో భాగంగా అమ్మకు అక్షరమాల అక్షరాస్యత కార్యక్రమంపై అభిప్రాయాలతో కూర్చిన కార్యక్రమం ఇప్పుడు విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు రమాకాంత. నేను ఆదిలాబాద్ జిల్లాలో డిపిఎం ఐబీ పీడబ్ల్యూడిగా పనిచేస్తున్నా. ఈరోజు మన తలమడుగు మండల సమాఖ్యలో, వసుంధర మండల సమాఖ్యలో ఉల్లాస్ కార్యక్రమంలో భాగంగా అమ్మకు అక్షరమాల అని కార్యక్రమంలో భాగంగా మహిళా సంఘాల సభ్యులకు, వివోకు ఇద్దరు సంఘ సభ్యులు మరియు వివోఏకి ఈ అక్షరాస్యత పైన ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఉన్నటువంటి అందరూ మహిళలు చదువుకోవాలి, అలాగే అక్షరాస్యులై వాళ్ళ ఇంకా మిగతా సభ్యులకు కూడా చెప్పాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందరూ మహిళలు చదువుకోవాలి మరియు మిగతా సభ్యులను చదివించాలనేది మెయిన్ కాన్సెప్ట్. మహిళలు ఈ రోజుల్లో ప్రతి రంగంలో ముందుకున్నారు. వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఒకప్పుడు ఉన్నటువంటి మహిళలు వంటింటికి మాత్రమే పరిమితమై ఉన్నారు, బయటికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉండే. ఇప్పుడు మహిళా సంఘాలలో చేరడం ద్వారా వీళ్ళు ప్రతీది కూడా ఒకటి సాధిస్తూ ఉన్నారు. వీళ్ళు బయటకు వెళ్ళి అక్కడ బస్సు వాళ్ళు ఎటు వెళ్ళి వెళ్ళాలన్నా కూడా వా బస్సు పేరు తెలుసుకోవడానికి కానీ, అక్కడ సంతకం పెట్టడానికి కానీ చదువుకోవడం వల్ల వీళ్ళు ప్రతి రంగంలో ముందుకెళ్ళి వాళ్ళకి కావలసినవి సాధించుకుంటారనే ఉద్దేశంతో ఈ ఉల్లాస్ కార్యక్రమాన్ని మన సెర్ప్ సిఇఓ గారు మహిళలకు ఖచ్చితంగా చదువు నేర్పాలనే ఉద్దేశంతో దీన్ని అడల్ట్ ఎడ్యుకేషన్తో టైఅప్ అయ్యి ఇది చేయడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు చంద్రశేఖర్. నేను తలమడుగు మండల్ ఏపీఎంగా పనిచేస్తున్నాను. ఇక్కడ వసుంధర మండల సమైక్య కార్యాలయంలో ఈరోజు ఇరవై ఎనిమిది గ్రామ సంఘంలో ఉన్న వివో అధ్యక్షురాళ్లకు, తర్వాత వివోఏలకు ఈరోజు ఉల్లాస్ టాస్ పైన శిక్షణ అనేది ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి మహిళ కూడా, అంటే నిరక్షరాస్యులుగా ఉన్న మహిళలందరికీ కూడా అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం అనేది ఈ ఉల్లాస్ టాస్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నిరక్షరాస్యులందరినీ కూడా ఇదివరకే తలమడుగు మండలంలో వాళ్ళని నిరక్షరాస్యులందరినీ కూడా గుర్తించి వాళ్లకు ఈ మూడు నెలల మూడు నెలల శిక్షణ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. శిక్షణ అయిపోయిన తర్వాత మార్చి ఎనిమిది లోపల వీరి వీరికి అందరికీ కూడా నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఇదివరకే వాలంటీర్లందరినీ కూడా గుర్తించడం జరిగింది. టెన్ మెంబర్స్కు ఒకరిని వాలంటీర్ని గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇదివరకు శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది వాలంటీర్లకు. ఇప్పుడు ప్రభుత్వ ఆదేశానుసారం ఎప్పుడైతే మొదలు చేయడం అనేది జరుగుతుందో అప్పుడు వాళ్ళ వాళ్ళ గ్రామాలలోనే వాళ్ళు అనుకున్న స్థలంలో వాళ్ళకు శిక్షణ అనేది రాత్రిపూట ఇవ్వడం అనేది వాలంటీర్లు చేయడం జరుగుతుంది. వాళ్ళకు శిక్షణ సమయంలో వాళ్ళకు వాలంటీర్లకు బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లనే శిక్షణ తీసుకునే వారికి కూడా బుక్స్ అనేది అందజేయడం అనేది జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు శోభ. మా గ్రామం కూనార, మా మండల్ కాల్వ శ్రీరాంపూర్, మా జిల్లా పెద్దపల్లి. మా చిన్న సంఘం పేరు సరోజిని నాయుడు స్వయం సహాయత సంఘము. అందులో నేను ఫస్ట్ లీడర్గా పనిచేసినాను. మా గ్రామ సంఘం పేరు శ్రీతేజ, అందులో అధ్యక్షురాలుగా పనిచేసినాను. మా మండల సమైక్య పేరు క్రాంతి మండల సమైక్య, అందులో కోశాధికారిగా పనిచేసినాను. మా జిల్లా సమైక్య పేరు చైతన్య జ్యోతి, అందులో కూడా కోశాధికారిగా పనిచేసినాను. మా ఓరుగల్లు మహాసమైక్య, ఓరుగల్లు మహాసమైక్య నుండి ఇక్కడ ఉల్లాస్ శిక్షణ పైన ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఆదిలాబాద్ జిల్లాకి రావడం జరిగింది.
అమ్మకు అక్షరమాల అనే దాంట్లోనే మనకు అర్థం అనేది ఉంది. ఏంటిదమ్మా అర్థం? అమ్మ. అమ్మ అనే పదంతో మనము ఈ అమ్మకు ఏవైతే అక్షరాలు అనేటివి కొంతమందికి నిరక్షరాస్యులు ఎవరైతే ఉన్నారో వారికి అక్షరాలు నేర్పించడము దీని యొక్క ఉద్దేశము. అక్షరాలు నేర్పించడము, అమ్మకు కొంత చదవడము రాయడము నేర్పించడం కోసం ఈ ప్రోగ్రాం అనేది పెట్టడం జరిగింది. చూడండి, ఉల్లాస్ అని అంటే దానిలో అర్థం అనేది మీకు కొంత తెలుసున్నది. ఉల్లాస్ అంటే ఏంటి చెప్పండి కొంత? ఉత్సాహం. ఏంటిది? ఉత్సాహం. ఉత్సాహం అంటే మనము ఏదైనా పని చేసినప్పుడు మనకు కొంత ఉత్సాహం అనేది ఏర్పడుతుందా ఏర్పడదా? అవునా కదా చెప్పండి. ఆ ఉత్సాహాన్ని మనం అందరము పాలు పంచుకోవడం అన్నట్టు ప్రతి ఒక్క మహిళ ఈ ఉల్లాస్ అనే కార్యక్రమంలో పాలు పంచుకోవడము అనే దాని కాన్సెప్ట్ మీద మనం ఇక్కడ అమ్మకు అక్షరమాల అనే ప్రోగ్రామ్ ను ఇక్కడ మనము ఈ రోజు అన్ని గ్రామాల నుండి ఓబీలను విఓఏలను ఇక్కడికి పిలిపించడం అనేది జరిగింది. గ్రామీణ ప్రాంతాలలో నిరక్షరాస్యులు ఎవరైతే ఉన్నారో నిరక్షరాస్యుల ఉన్న మహిళలకి ఈ చదువు అనేది రాయడం అనేది రావాలి అనే కాన్సెప్ట్ మనకు మన మేడం గారు ఇక్కడ ఎవరైతే కలెక్టర్గా పనిచేశారో దివ్యా దేవరాజన్ మేడం గారు, ఇప్పుడు మనకు సంఘాల మీద మేడం సెల్ఫ్ సిఇఓ మేడం గారు మనకు ఉన్నారు. ప్రతి ఒక్క విషయము ప్రతి ఒక్క మహిళ అన్ని రంగాలలో ముందంజలో ఉండి చదువు అనే ఈ మన కాన్సెప్ట్ లో ఎందుకు వెనకాల ఉండాలి అనే కాన్సెప్ట్ మీద మనకి ఇక్కడ ఈ చదువు అనేది ప్రతి ఒక్క మహిళకు చదవడం అనేది రాయడం అనేది రావాలి అనే ఉద్దేశము ఈ మహిళా సంఘాల మీద మనకు బాడేన్ అనేది పెట్టడం అనేది జరిగింది. మరి మనము ఈ చదువు అనేది ఇందులో కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు కదా, అవునా కదా? ఇక్కడ చదువు వచ్చిన వాళ్ళు వచ్చిండ్రు, చదువు రాని వాళ్ళు కూడా వచ్చిండ్రు. మనము మనకి చదువు అనేది కొంత రాసి చదవడం అనేది నేర్చుకున్నప్పుడు మనము ఎక్కడికైనా పోగలుగుతాము, ఎక్కడికైనా మనము వెళ్ళి మాట్లాడగలుగుతాము. మరి చదువు మహిళలకే ఎందుకు అవసరము? గ్రామీణ ప్రాంతాల్లో అక్షరాస్యత అవసరమా? అవసరమే. ఎందుకు అంటే ప్రతి ఒక్క మహిళకు చదువు వచ్చి ఉంటే ఆ కుటుంబము ఏమైతుంది?
బాగుపడుతుంది.
బాగుపడుతుంది. ఆ కుటుంబము బాగుపడుతుంది, ఆ వాడ బాగుపడుతుంది, ఆ ఊరు కూడా బాగుపడుతుంది. అందరు మహిళలు చదువుకుంటే ఆ ఊరు బాగుండదా?
ఉంటుంది మేడం.
బాగుంటది కదా. ఆ కాన్సెప్ట్ మీద మనం ఇక్కడ ఈ ఉల్లాస్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం అనేది జరిగింది. మరి చదువు ఎందుకోసము, మహిళలకే ఎందుకు అవసరము అనేసి అంటే, మనము ఒకప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చునే వాళ్ళమా? ఈ మహిళా సంఘ మీటింగ్లలో మనం వచ్చి కూర్చునే వాళ్ళమా? కూర్చునే వాళ్ళము కాదు.
కాదు మేడం.
మరి మనకి ఎప్పుడైతే మహిళా సంఘాలు అనేటివి స్టార్ట్ అయినాయో ఆ మహిళా సంఘాల ద్వారా మనము ఈ స్థాయికి ఎదగడం అనేది జరిగింది. చూడండి, ఒక వంటింటికి పరిమితమైన మహిళ ఈ రోజు రాష్ట్ర స్థాయిలో మైకులు పట్టి స్పీచ్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. అవునా కాదా?
అవును.
దేని ద్వారా? చదువు ద్వారా. దేని ద్వారా? ఇంకా సంఘాల ద్వారా మనకు ఇక్కడ మనం ముందుకు వచ్చి మాట్లాడేంత శక్తి సామర్థ్యాలు మనలో కలిగినాయి.
వచ్చింది.
మరి శక్తి సామర్థ్యాలు కావాలంటే మనకి ఏం కావాలి? చదువు అనేది కావాలి.
కావాలి.
చదువు అంటే ఏంటిది?
జ్ఞానం.
జ్ఞానము. ఈ జ్ఞానము తరిగితే తరగనిది, అవునా కాదా? ఈ జ్ఞానాన్ని ఒకరికి వంచితే అది ఎప్పుడు కూడా చెడిపోయేది కాదు.
కాదు.
మనము అన్నదానము మహాదానం అంటారు, చదువుదానము విద్యాదానము మహాదానము. ఈ విద్యను మనము ఒక నలుగురికి పంచినామనుకో, ఆ నలుగురు మనల్ని ఎప్పుడూ జిందగీలో మర్చిపోరు. మర్చిపోతారా? నాకు గా సారు నాకు ఇంత బాగా చెప్తేనే నేను ఈ రోజు ఇంత పై స్థాయిలో ఉన్నాను అనేసి మన గురువు గారిని గుర్తు చేసుకుంటామా లేదా? చేసుకుంటాం కదా. అదే విధంగా ఇప్పుడు ఈ ఉన్న సిచ్యువేషన్ ఏంటిది అనేసి అంటే, మనకి మన మహిళలకి ప్రతి ఒక్క మహిళలకి చదువు అనేది రాయడము చదవడం అనేది రావాలి అనే ఉద్దేశము ఈ ఉల్లాస్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ గ్రామీణ ప్రాంతాలలో ఒక్క మహిళ ఒక మహిళ నుండి ఒక పది మంది మహిళలు కలిసి ఒక సంఘం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది, అవునా కదా? ఆ సంఘానికి మనం పేరు పెట్టుకున్నాము, సమావేశాలు నిర్వర్తించుకుంటున్నాము, అందులో లావాదేవీలు కూడా జరుపుకుంటున్నాము. జరుపుకుంటున్నామా జరుపుకుంటలేమా? అంటే పొదుపులు చేస్తున్నాము, అప్పులు ఇస్తున్నాము, అప్పులు తీసుకుంటున్నాము. ఈ తర్వాత ఈ సంఘం అనేది ఒకటి, మనం ఒక సంఘం నుండి మళ్ళీ గ్రామంలో ఒక పది సంఘాలు అనేటి ఏర్పాటు చేసుకొని ఆ పది సంఘాలన్నీ కలిసి ఏం జరిగినాయి? ఒక గ్రామ సంఘంగా ఏర్పడింది. అది ఎవరు తయారు చేసిర్రు? మనకు మనమే తయారు చేసుకోవడం అనేది జరిగింది. ఈ పది గ్రామ సంఘాలన్నీ కలిసి ఒక మండల సమైక్యను ఏర్పాటు చేసుకున్నాము. ఈ పది మండల సమైక్యలన్నీ కలిసి ఒక జిల్లా సమైక్య అనేది కూడా మనము ఏర్పాటు చేసుకున్నాం. అన్ని జిల్లా అన్ని మండలాలన్నీ కలిపి మనం ఒక జిల్లా సమైక్యను కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. చూడండి, మనము వంటింటికి పరిమితమైన మహిళలము ఈరోజు ఎన్ని అడుగులు వేసాము, ఎన్ని స్టెప్పులు ఎదిగాము మనము? ఒకటి సంఘము, రెండవది గ్రామ సంఘము, మూడవది మండల సమాఖ్య, నాలుగవది జిల్లా సమాఖ్య, ఐదో స్టెప్ మహా సమాఖ్యలు కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. అట్లా మనము ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్ ఎదిగినమా ఎదగలేదా?
ఎదిగినాం.
ఎదిగినాం. ఎవరిని? మహిళలము. ఈ ఐదు స్టెప్పులలో మనము ఒక అడుగు ముందుకేస్తే మనకు ఇంకొక అడుగు ముందుకేయడానికి దారి అనేది దొరికిందా దొరకలేదా? దొరికింది కదా. దేని ద్వారా? చదువు అనేది. ఈ చదువు అనే తల్లి ద్వారా మనకు ఇక్కడికి వచ్చి మనం కూర్చొని మాట్లాడే సామర్థ్యాలు మనలో కలిగినాయి. ఎట్లా మనకు ఈ చదువు అనేది లేనప్పుడు మనము ఏం చేస్తాము? కొంచెము వెనక్కి పోతాము. అయ్యో నన్ను అక్కడికి పోతే ఏమడుగుతారో ఏమో, ఏమడుగుతారో ఏమో. అవును అవునా కాదా చెప్పండి? చదువున్నమ్మకు చదువు లేనమ్మకు తేడా ఉంటుందా ఉండదా?
ఉంటుంది మేడం.
ఉంటుందా? ఈ గ్రామీణ ప్రాంతాలలో మనకు ఎన్నో, మనకు గ్రామ పంచాయతీ ఉన్నదా? ఉన్నది కదా. గ్రామ పంచాయతీ దగ్గరికి మనకు ప్రతి నెల గ్రామ సభ మీటింగ్లు అనేటివి జరుగుతాయి. జరిగినప్పుడు మనకు అనేక రకమైన గవర్నమెంట్ స్కీమ్లు అనేటివి కూడా వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేస్తాము అనేసి అంటే ఈ చదువుకున్న మహిళ ఎవరైతే ఉన్నారో అక్కడికి మనకి ఏదైనా స్కీము మనకు అవకాశం వచ్చినప్పుడు తను ఏం చేస్తుంది, తనకు తను ఆ ఫార్మెట్ అనేది నింపుకుంటది, కొంట పోయి అక్కడ అధికారులకు ఇస్తుంది. మరి చదువురానమ్మ ఏం చేస్తుంది? బిడ్డ గిది రాయి బిడ్డ, గిది రాయి బిడ్డ, గిది రాయి బిడ్డ అనేసి బతిలాడుతుందా బతిలాడదా? బతిలాడుతుంది కదా. మరి చూడండి వ్యత్యాసం ఉన్నదా లేదా ఇక్కడ? అలాంటి గవర్నమెంట్ స్కీములు కూడా మనము ఎన్నో రకాలుగా మనము నష్టపోతున్నాం. మరి మనం అందరం చదువుకుందామా? చదువు నేర్చుకుందామా లేదా? నేర్చుకోవాలి. మనము చదువుకోవాలి, మనతో పాటు ఇంకా నలుగురికి మనం ఏం చేయాలి? నేర్పించాలి. ఇప్పుడు ఇది ఒక మన ఉద్దేశము. సరే, ఇంకొకటి ఏంటిది అనేసి అంటే చూడు, చదువుకున్న మహిళ ఒక ఇంట్లో చదువుకున్న మహిళ ఉన్నది, ఇంకొక ఇంట్లో చదువులేని మహిళ ఉంది. ఈమెకి ఇద్దరు పిల్లలు, ఈమెకు ఇద్దరు పిల్లలు. ఈ చదువుకున్న మహిళ ఏం చేస్తుంది అలా పిల్లలకి?
చదువు చెప్తుంది మేడం, చదువు చెప్తుంది,
చదువు చెప్తుంది. ఎట్లా? ఆమె పొద్దుగాల క్రమశిక్షణ ప్రకారం వాళ్ళని చదువుకు పంపిస్తుంది. మళ్ళీ సాయంత్రం వేళ వచ్చిన వాళ్ళే కాళ్ళు చేతులు కడిగిచ్చి మళ్ళీ వాళ్ళ కొంత ఏదన్నా స్నాక్స్ పెట్టి తినబెట్టి ఏం చేపిస్తుంది? మళ్ళా హోంవర్క్ చేపిస్తుంది.
చేపిస్తుంది.
మరి అదే చదువు రానమ్మా
ఏం చెప్పది, ఏం చెప్పదు.
వచ్చిందంటే పిల్లలు బుక్స్ ఆడ వారేస్తారా, ఇక కథం జంగల్ జంగల్. అవునా కాదా చెప్పండి? అవునా కాదమ్మా చెప్పు. మరి ఇందులో వ్యత్యాసం ఉన్నదా లేదా? ఉన్నదా? మరి మనం చదువుకుందామా? చదువుకోవాలి. ఈ చదువుకున్న మహిళ ఆరోగ్య పరంగా అలా ఇంటిల్లి పాదికి మంచిగా పిల్లలకి సక్రమైన ఆ పోషకాహారం అంటే ఏ కూ అంటే మనం కొన్ని ఆకుకూరలు కానీ కొన్ని విటమిన్స్ ఉన్న కూరగాయలు కానీ ఆమె సక్రమంగా అలా పిల్లలకి పెట్టడం అనేది కలుగుతుంది. అదే చదువురానమ్మ ఏం చేస్తుంది? ఏ ఏదైతే ఇది ఇలా గడిచిందా లేదా, ఇలా మనకి దొరికిందా లేదా అనేది ఉంటుందా ఉండదా మన గ్రామీణ ప్రాంతాలల్లో? అవునా కదా?
ఇలాంటి వ్యత్యాసాలు అనేటివి కూడా మన కళ్ళతోటి మనము రోజు చూస్తున్నాము. అందుకోసం అనేసి ఈ గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఒక్క మహిళకు చదవడము రాయడం అనేది రావాలి. కాబట్టి మనకి అక్షర అమ్మకు అక్షరమాల, అమ్మకి అక్షరమాల. చూడండి ఇందులో ఎంత అర్థం ఉందో. అమ్మకు అక్షరమాల అనే ఉద్దేశం మనకి ఇక్కడ ఈ కాన్సెప్ట్ అనేది పెట్టడం అనేది జరిగింది. మరి మహిళకు ఎందుకు ఎందుకు అప్ప చెప్పారు అంటే మహిళ సహనశీలి, అవునా కాదా? సేవాభావం, తనకు ఎంత అంటే అంత శక్తి సామర్థ్యాలు మహిళకు, అవునా కదా? ఈ భూదేవి ఎవరు? మహిళ, మహిళనే కదా. మరి మహిళా శక్తి అంటే ఒక మహిళ శక్తి స్వరూపిణి కాబట్టి, సహనశీలి, సేవాభావ మూర్తి కాబట్టి ఈ తను ఏదైతే నేర్చుకున్నదో ఇతరులకు పంచే స్తోమత ఉంటది అనే ఉద్దేశం కొద్దీ ఈ మన మహిళా సంఘాల మీద కూడా పెట్టడం అనేది జరిగింది. ఇందులో ప్రతి ఒక్క మహిళ మన గ్రామ సంఘంలో సభ్యురాలమేనా కాదా? మనము ఎవరో ఒకరు ఎక్కడో ఒకరు ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ ప్రతి ఒక్క మహిళ సంఘంలో చేరి ఉన్నారు, అవునా కదా? ఇప్పుడు కొత్త కోడళ్ళను కూడా గ్రూపులు అనేవి చేస్తున్నారు, కిషోర బాలికల్ని కూడా గ్రూపులు అనేవి తయారు చేస్తున్నారు. ఇంకా ఓల్డ్ ఏజ్ వాళ్ళను కూడా ఓల్డ్ ఏజ్ వాళ్ళను కూడా ఇప్పుడు మళ్ళీ మహిళా సంఘాలు అనేవి జరుగుతూ ఉన్నాయి, అవునా కదా? చెప్పండి, ఇందులో ఇంకా లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? లేరు. అట్లా అనేసి మనకు ఈ ప్రోగ్రాం ద్వారా సంపూర్ణ అక్షరాస్యతను సాధిస్తామనే ఉద్దేశంతో మనకు ఈ ప్రోగ్రాం అనేది మళ్ళీ కూడా పెట్టడం అనేది జరిగింది. ఇంతకు ముందు మనకి ఏముండే? వయోజన విద్య ఉండే. వయోజన విద్య తర్వాత మళ్ళీ ఒకటి ఏమొచ్చింది? సాక్షర్ భారత్ వచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో సాక్షర్ భారత్ అనే కోఆర్డినేటర్లను పెట్టి ఒక ఐదు సంవత్సరాలు కూడా చేయడం అనేది జరిగింది. ఇంకొకటి ఏంటిది అనేసి అంటే చదువుకున్న మహిళలము మనము ఇప్పుడు మనకి ఏవైతే మనకు చిన్న చిన్న కుటీర పరిశ్రమలు తయారు చేసుకోవడానికి మనము పెట్టుకోవడానికి మనము సంఘాలలో ఉండి లోన్స్ అనేటివి తీసుకుంటున్నాం. సంఘాలలో ఉండి లక్ష లక్ష లోన్ అనేది మనము తీసుకుంటున్నాము. మరి ఆ లక్ష లక్ష లోన్ అనేది తీసుకొని మన మన అవసరాలను అనేటి తీర్చుకుంటున్నాం. సరే, నేను ఇక్కడ ఈ చదువు కోసం అనేసి ఒక పాట పాడి వినిపిస్తా, మీరందరూ వినాలి, సరేనా? ఫస్ట్ ఒకటి మనము మనం మారితే జీవితం ఏ విధంగా మారుతుంది, మనం మారకపోతే ఏ విధంగా ఉంటది అనేది ఒక చిన్న పాట ద్వారా మీకు వినిపించాలనేసి అనుకుంటున్నా. మనం మారితే మన బ్రతుకు మారురా, జనం మారితే ఈ జగతి మారురా. మనం మారితే మన బ్రతుకు మారురా, జనం మారితే ఈ జగతి మారురా. చేప పట్టి ఇస్తే మనిషి చస్తే మారడు, దాన్ని పట్ట నేర్పి చూడు వాడు బాగుపడతాడు. కలిపి నోట్లో పెడితే బుద్ధి రాదురా, వాణ్ణి దద్దమ్మను చెయ్యకుండా దారి చూపరా. మనం మారితే మన బ్రతుకు మారురా, ఈ జనం మారితే ఈ జగతి మారురా. ఇటుక పేర్చి కడితే ఇల్లు అవునురా, మనం కలిసి మెలిసి కష్టపడితే కార్యమౌనురా. ఎవరో మారాలి అంటూ ఎదిరి చూడకు, ముందు నువ్వు మారినప్పుడే అందముందిరా. అందరినీ మార్చి నువ్వు హాయిగుండరా.
ఇప్పటి వరకు ఉల్లాస్ పథకంలో భాగంగా తలమడుగులో నిర్వహించిన అమ్మకు అక్షరమాల అక్షరాస్యత కార్యక్రమంపై అభిప్రాయాలతో కూర్చిన కార్యక్రమం విన్నరు. సమర్పణ జి గంగామణి. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా.